హాయ్ అండి, welcome to Vanisri Handlooms. ఈరోజు మీకు చూపించబోయే మోడల్ వచ్చేసి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ శారీస్, కంచి బార్డర్ అనమాట. ఇదిగోండి, కాంట్రాస్ట్ కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా మీకు ఇలా పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు ఇలా బుట్టీస్ వస్తాయి అన్నమాట. భలే ఉంది కదా శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్నిటికీ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట ఈ వీడియోలో మీకు. ఈ శారీస్ ప్రైజింగ్ వచ్చేసి మీకు 4500 అలా సేల్ చేసామండి. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో ఓన్లీ 4000కే ఇస్తున్నామండి. ఈ శారీ చూడండి, స్కై బ్లూ కలర్ అనమాట. ఇదిగోండి, ఈ శారీ కూడా మీకు పళ్ళు వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఇలా బర్డ్స్ వస్తాయి. ఈ శారీ వచ్చేసి వీడియోలో ఒకలాగా ఉంటుందండి, మీరు డైరెక్ట్గా చూస్తే ఒకలాగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. ఇదిగోండి, క్రీమ్ కలర్ శారీకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ వస్తుందండి. ఈ పళ్ళు కూడా డిజిటల్ వచ్చిందండి, బ్లౌజ్ కూడా డిజిటల్ వస్తుంది. కొన్ని శారీస్కి పళ్ళుకి డిజిటల్ రాదనమాట ప్రింట్. శారీ అంతా ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. బాగుంది కదండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, పచ్చల పండు కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది చూడండి ఈ శారీ కూడా. మనం ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం అండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ శారీ చూడండి, క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి 200 జరీ బార్డర్ అనమాట. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంది. శారీస్ అన్నిటికీ ఓపెన్ పిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అయినా కానీ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పళ్ళు కూడా మీకు ఇలా డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పెసర కలర్, ఎంత అందంగా ఉందో చూడండి, టులిప్ ఫ్లవర్స్తో అసలు చాలా బాగుంది. ఈ శారీ బాగా ఫేమస్ అయింది అనమాట. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మీకు డిజైన్ వస్తుంది. బాగుంది చూడండి శారీ అంతా. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు పింక్ కలర్ అనమాట. ఈ శారీ చూడండి, ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ కూడా మీకు ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా మీకు బేబీ పింక్ అనమాట. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, చిన్న బుటీస్. శారీ అంతా ఇది ఇలా వస్తుంది శారీ. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్తో ఇది కూడా భలే ఉంది చూడండి. అసలు చాలా యూనిక్గా ఉందండి. ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క డిజైన్ అసలు చాలా వెరైటీగా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది చూడండి, లీవ్స్ డిజైన్ అసలు భలే ఉందండి ఇది మాత్రం.
చూస్తానికైతే అసలు మీకు వీడియోకి కానీ ఫొటోస్కి కానీ ఎంత అందంగా ఉందంటే ఈ కలర్ చూడండి. అసలు ఇదైతే చాలా చాలా అసలు ఎన్నో పీసెస్ అమ్మామండి ఈ కాంబినేషను. అసలు భలే ఉంది. ఇది కూడా చూడండి, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా పెద్ద లోటస్ వస్తాయండి. అసలు ఎన్ని పీసులు అమ్మామో మాకే తెలియదు అనమాట ఈ మోడల్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మీకు గ్రీన్ విత్ వైలెట్ కాంబినేషన్ అండి. ఇది కూడా అసలు ఎన్ని బాగుందో చూడండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ అలానే ఫ్లవర్స్ వస్తాయి. శారీ అంతా మీకు గ్రీన్ కలర్ ఉంటుంది, కంచి బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు స్కై బ్లూ కలర్ అనమాట. దీని మీద కౌస్ డిజైన్ వస్తుంది, పిచ్వాయి ప్రింట్ వస్తుంది. పిచ్వాయి ప్రింట్కి ఇలా కౌస్ డిజైన్. ఇది వచ్చేసి మీకు పళ్ళు అనమాట. పళ్ళులో మీకు కాంట్రాస్ట్ ఇవ్వలేదు, ఓన్లీ బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ వస్తుందండి. శారీ చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి 200 బార్డర్లో ఇదిగోండి లోటస్ ఫ్లవర్స్ వస్తాయి కదా, సేమ్ అదే. ఇది కూడా ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఇలా మీకు ఫ్లవర్స్ వస్తాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ విత్ గ్రీన్ అనమాట. ఎల్లో కూడా చాలా మంది లైక్ చేస్తున్నారండి ఇప్పుడు. ఇదిగోండి ఎల్లో కలరు, గ్రీన్ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి పీకాక్ వస్తుందండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. శారీ అంతా బుట్టీస్ వస్తున్నాయి కదా, మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుంది అనమాట. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది అసలు చూడండి, ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు కూడా, పళ్ళు డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి కంచి బార్డర్, బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా స్కై బ్లూకి రెడ్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో. ఈ శారీ నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చండి. సేమ్ ఇలానే ఇంకో కలర్ అండి, బట్ ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అనమాట. కాంట్రాస్ట్ ఇవ్వలేదండి దీనికి బార్డర్ మాత్రం, ఓన్లీ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కూడా మీకు ఇలా ఉంది చూడండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే బుట్టి వస్తుంది. శారీ అంతా కూడా మీకు బేబీ పింక్ వస్తుంది. యూనిక్గా ఉందండి ఈ శారీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఈ శారీ అనమాట. స్కై బ్లూకి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి, అందంగా ఉంది. కాంబినేషన్ కూడా డిఫరెంట్గా. ఇవన్నీ బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది బ్లౌజ్. దీనికి మొత్తం ఇలా వర్క్ డిజైన్ వచ్చేసింది అనమాట. ఈ శారీస్ ఎవరికైనా నచ్చినట్లు వెంటనే బుక్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి వాణిశ్రీ హ్యాండ్లూమ్స్ అండి, Bhadravati Nagar, old Mangalagiri. Thank you. Video ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఫాలో చేయండి మన ఛానల్.